Hi, hello, welcome back to Sree Pearls. మీకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అయితే చేస్తానని చెప్పానండి. వైజాగ్ దగ్గరలో ఒక పెద్ద హాస్పిటల్, క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అయితే ఉంది. సరౌండింగ్లో క్యాన్సర్ బాధితులు ఎవరైనా ఉంటే మాత్రం ఈ వీడియో వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుందనే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. దీంట్లో ఎలాంటి దురుద్దేశాలు కానీ ఎలాంటి ఇది లేదు. సో ఈ Homi Bhabha cancer hospital, cancer institute అండి ఇది. రతన్ టాటా ట్రస్ట్ వాళ్ళది. రతన్ టాటా మనకి తెలుసు కదా. చాలా మంచి హాస్పిటల్, చాలా పెద్ద హాస్పిటల్, చాలా కాంపౌండ్ కూడా చాలా అంటే చాలా స్పేసెస్గా అన్ని విభాగాలకి సంబంధించిన హాస్పిటల్ అనమాట. నేను ఈ హాస్పిటల్లో ఫిఫ్టీన్ డేస్ అయితే అంటే టూ ఇయర్స్లో థర్టీ డేస్ ట్రావెల్ చేశానండి. కంప్లీట్గా హాస్పిటల్ లోపలే నేను fifteen days fifteen days last year fifteen days, ఈ ఇయర్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చాలా చిన్న పిల్లలకండి, ఎంత చిన్న పిల్లలు, చిన్న చిన్న త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ బేబీకి, అలాగే ఇయర్స్ బేబీస్ అండి, ten years, fourteen years, below fourteen years పిల్లలు అయితే ఎంతమంది ఉన్నారంటే నేను ఇవి చూసి అసలు ఏంటి జీవితం అన్నంత విరక్తిలోకి వెళ్ళిపోయాను అనమాట. ఆ ఫిఫ్టీన్ డేస్లో నేను ఎన్ని చావులు చూశాను, ఎన్ని చాలా అంటే ఎంత బాధ అంటే ఇది యాక్చువల్గా చిన్నపిల్లలకండి ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తారు ఇట్లా మన స్కూల్లోని ఫ్రూట్స్ డే అని, వెజిటేబుల్ డే అని అలా చేస్తారు కదా, అలా అనమాట. ఆ చిన్నపిల్లల్ని వాళ్ళు మోటివేషన్ రావటానికి కానీ వాళ్ళని చూస్తే అసలు కన్నీళ్ళు ఆగమండి, అంత బాధ అంటే. అంటే నేను లాస్ట్ ఇయర్ మా అమ్మని సర్జరీ తీసుకెళ్ళిన టైంలో ఇది నేను చూడలేదండి, తెలియదు కూడా యాక్చువల్గా. ఇలా చిన్న పిల్లలకి ఒక పెద్ద బ్లాక్ ఉందని కానీ, అంటే ఇంతమంది ఇంకా చాలామంది ఉన్నారట. అంటే రాగలిగిన వాళ్ళు, అంటే కొంచెం నడవగలిగి కొంచెము తీసుకురాగలిగిన వాళ్ళు కొంతమంది, వీళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారంట. కొంతమంది అయితే కంప్లీట్గా అక్కడే హాస్టల్ లాగా ఇచ్చేస్తారు, అంటే ఎక్కువ సంవత్సరాలు ట్రీట్మెంట్ ఉండే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. అంటే పేరెంట్స్ కూడా ఎంత నరకం అంటే, అంటే వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా సంవత్సరాలు సంవత్సరాలు ఉండేవాళ్ళు కూడా ఉన్నారట, నాకు తెలీదు. ఇవన్నీ చూసి నాకు మనసు చలించిపోయింది.
ఏంటండి అసలు జీవితం అంటే ఏంటి అన్నంత విరక్తిలోకి వెళ్ళిపోయింది. ఇంత చిన్న పిల్లలు ఏం చేశారని వాళ్ళకి అంత కష్టము, అంత బాధ ఇచ్చాడు. ఆ కన్న తల్లిదండ్రులు ఎంత క్షోభ అనుభవిస్తారో ఒక్కసారి ఆలోచించండి. అంటే వాళ్ళు ఏం తిన్నారని, ఏం తాగారని, ఏమి గుట్కా తిన్నారా, లేకపోతే ఏమన్నా డ్రింక్ చేశారా, ఏం చేశారని వాళ్ళకి ఇలాంటి క్యాన్సర్ ఇలాంటి క్యాన్సర్స్ ఇవ్వ వచ్చింది చెప్పండి. ఇంత చిన్న పిల్లలు చూడండి, ఆ ఈవెంట్కి రావడానికి కూడా వెనకాల సెలై సెలైన్స్తో వెనకాల వస్తున్నారు. ఇట్లాంటి వీడియో చేయడం కూడా నాకు ఎంతో బాధ కలిగిస్తుందండి. కానీ ఒక తెలియాలి కొంతలో కొంత అంటే ఈ వీడియో వల్ల ఒక్కరు మారిన, ఒక్కరు కొంచెం మనం అలవాట్లు కానీ, మన పద్ధతులు కానీ, తినే తిండి కానీ, పీల్చే గాలి కానీ ప్రతీది పొల్యూట్ అయిపోయిందండి. ఎంతో కొంత ఆర్గానిక్ ఫుడ్స్ తినడం కొంత అలవాటు చేసుకోండి. అంటే ఫ్రిడ్జ్లో అంటే ఫ్రిడ్జ్లో అంటే మేబీ మనకి మార్కెట్లో దొరికే నిలవ పదార్థాలు ఎక్కువ తినకుండా ఉండటం, కొంతలో కొంత ఇలాంటివి కొన్ని అలవాట్లు మార్చుకుంటే బెటర్ అండి. చూడండి, చిన్న పాపని ఎలా ఎత్తుకొని వచ్చారో, ఆ పాప కూడా క్యాన్సర్. ప్రతి ఒక్కరికండి ఇలాంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. సో మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, పెద్ద పెద్ద వాళ్ళైతే కొంత సగం జీవితాన్ని చూసుంటారండి. ఇంత చిన్న పిల్లలు ఏం చూసారని, ఏమి వాళ్ళు కనీసం పాలు తాగే ఏజ్లో ఇలాంటి బాధలు ఇచ్చాడంటే వాళ్ళకి వాళ్ళకే కాదండి, ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తము కూడా నరకం అనుభవిస్తారు. పాపతో పాటు. మామూలుగా పెద్దవాళ్ళే తట్టుకోలేరండి అసలు ఈ ట్రీట్మెంట్ని. మన పెద్ద ఏజ్ వాళ్ళే తట్టుకోలేరు. ఎందుకంటే అమ్మని చూసాను నేను, కీమో టైంలో చూసాను. ప్రత్యేకంగా కీమో అయిన తర్వాత సర్జరీస్ ఇవన్నీ ఉంటాయి. చూడండి, ఇంత చిన్న పాప, ఆ పాపకి మళ్ళీ వెనకాల ఇట్లా సెలైన్స్ పెట్టి ఇలా తీసుకొచ్చారు. అంటే నేను ఇది చూసాను. మనం ఎంత ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాము అంటే మనకి ఇలాంటి హాస్పిటల్లో కంప్లీట్గా ఉండం కాబట్టి, అసలు వెళ్ళం కాబట్టి ఏం తెలీదు. వెళ్ళిన తర్వాత, ఇలాంటి హాస్పిటల్స్లో వెళ్ళిన తర్వాత జీవితం ఏంటో, మనం ఎలా ఉండాలి, కొంతలో కొంత అయితే మార్పు వస్తుందండి. మేము కూడా ఈ ఇయర్ నుంచి కాకపోయినా అంటే తొందరలో మేము ఆర్గానిక్ ఫుడ్ మేమే వేసుకొని తినేలాగా ట్రై చేస్తాను. అలా మీకు సాధ్యమైనంత వరకు మీరు కూడా ఫుడ్స్ విషయంలో చాలా కేర్ఫుల్గా అయితే ఉండండి.
సో, ఇలా ఈ ఈవెంట్స్ ఇట్లా చేసి కొంతలో కొంత వాళ్ళ పిల్లలకి చిన్న హ్యాపీ అయినా ఇద్దామనే ఉద్దేశంతో ఆ హాస్పిటల్ యాజమాన్యం చేసే ఆ కృషి కూడా ఆహ్, చెప్పలేనండి. చెప్పలేను. ఎంత బా చూస్తున్నారంటే ఆహ్, చాలా బా చూస్తున్నారు. ఇదేంటంటే ఇన్ఫర్మేష్ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామనే ఒకే ఒక కాన్సెప్ట్‌తో నేను ఇది చూస్తున్నాను. అగనంపూడి అండి. వైజాగ్‌కి దగ్గరలో ఉంది hospital. Ratan Tata, Homi Bhabha cancer ఆహ్, research centre ఇది. సో, డాక్టర్స్ కూడా అండి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎంత బాగా అంటే కేర్‌ఫుల్‌గా చూస్తున్నారు. అసలు కొంతమంది అంటే సాటర్‌డే, సండే హాలిడే ఉంటదండి కంప్లీట్‌గా. ఎమర్జెన్సీ వార్డ్ ఒకటుంటది. ఎమర్జెన్సీ ఎప్పుడు ఎవరికి ఎమర్జెన్సీ అయినా ఎమర్జెన్సీది కూడా ఉంటది. మిగిలిన డేస్‌లో అసలు సర్జరీస్ రోజు ఎన్ని సర్జరీస్ జరుగుతాయో తెలీదండి. కానీ చావులు కూడా అట్లనే జరుగుతుంటాయండి. లాస్ట్ మినిట్‌లో తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడో ఒక హోపు ఈ ఎక్కడైనా బతుకుతారులే అనే అంటే తెలిసేటప్పటికే సగం ఆల్మోస్ట్ ఆహ్, వాళ్ళకి అయిపోతుందనమాట. తెలీదు వాళ్ళకి క్యాన్సర్ ఉందని కూడా తెలీదు. ఏదో ఏదో ట్రీట్మెంట్ చేస్తా ఉంటారు. లాస్ట్ ఫేజ్‌లో వస్తే వాళ్ళు కూడా ఏం చేయలేరు కదండీ. కానీ నేను చెప్తున్నాను, అమ్మని హైదరాబాద్ హాస్పిటల్‌లో తిప్పని ప్లేస్ లేదు. హైదరాబాద్‌లో ప్రతి హాస్పిటల్‌లో నేను తీసుకెళ్ళానండి. అంటే మేజర్ హాస్పిటల్స్, అన్ని హాస్పిటల్స్ అని చెప్పలేను. Major hospitals four to five hospitals తీసుకెళ్ళాను. ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తేసిన పరిస్థితి. అంటే ఫోర్త్ స్టేజ్ అడ్వాన్స్‌డ్ అమ్మది. సో, అలాంటి సిచ్యువేషన్‌లో నేను ఆ హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలంటే ఇక్కడ ఉంటే మాత్రం నేను భరించలేనంత ఆహ్, మనీ అయితే అయ్యేది. నేను బేర్ కూడా చేయలేకపోయేదాన్ని. ఈ హాస్పిటల్‌కి తీసుకెళ్ళాక నాకు చాలా హెల్ప్ అయిందనైతే చెప్తాను.
వీడియో తీస్తున్నారా?
ఎందుకంటే అమ్మకి ఆహ్, సర్జరీస్ సక్సెస్ అయినాయండి.
ఆయన నిజంగా చిన్నపిల్లల్ని భలే ట్రీట్ చేస్తున్నారు.
మంచిగా లీడ్ చేసింది లైఫ్ బావుంది. తను ఇప్పటి వరకైతే ప్రెజెంట్ క్యాన్సర్‌ని జయించింది అని అయితే చెప్తాను. ఎందుకంటే క్యాన్సర్ అడ్వాన్స్‌డ్ స్టేజ్‌లో ఉన్నది తగ్గడం అంటే అది మామూలు విషయం కాదండి. సక్సెస్ అయినాయి. స సర్జరీ సక్సెస్ అయ్యి కీమోలు టైంలో తన పడ్డ బాధ, తర్వాత ఆహ్, తన్ను చూసి మేము బాధపడ్డం ఇవన్నీ చాలా ఉంటాయండి. దాని తర్వాత ఆహ్, హ్మ్, సిట్యుయేషన్ అంతా ఆహ్, సర్జరీ టైంలో సిట్యుయేషన్స్ తర్వాత ట్వెల్వ్ అవర్స్ చేశారండి సర్జరీ.
ఎంత బాగుందో పాపం.
డాక్టర్స్‌కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. డాక్టర్ వంశీ సార్ అండి నిజంగా ఆయనకి హ్మ్. చేతులెత్తి దండం పెట్టాలి. ఎందుకంటే ఒక మనిషి ఒక మనిషి ప్రాణం పోయే సిట్యుయేషన్‌లో మనిషిని బ్రతికించారు అంటే మాత్రం ఏది ఏమైనా కావచ్చండి. ఒక్కొక్క ఆహ్, ఆయన చేతిలో ఒకరిద్దరు చనిపోవచ్చు కూడా. ఎందుకంటే సిట్యుయేషన్ చెప్పలేమండి. ఒక్కొక్కరు బాగా ఒక్కొక్కరు బాడీ ఒక్కొక్కలాగా రెస్పాండ్ అవ్వచ్చు. సిట్యుయేషన్ కూడా డాక్టర్స్ చేతిలో ఉండదండి. దేవుడు కూడా మనకి కొంత హెల్ప్ అయితే చేస్తాడండి. దేవుడు హెల్ప్, డాక్టర్స్ అందరికి అందరి ప్రార్థనలు మా అమ్మ మీద ఉండి ఫలించాయేమో. మేము చేసిన కష్టము ఇవన్నీ కూడా డైట్లో కూడా అమ్మకి చాలా మార్పులు తీసుకొచ్చాము. యాక్చువల్గా గోధుమ గడ్డి జ్యూస్ ఇచ్చేవాళ్ళము సర్జరీ టైంలో, సర్జరీకి ముందు కీమో టైంలో అందరికీ మొత్తం పడిపోతుందన్నమాట. అంటే హెచ్బి పర్సెంటేజ్ చాలా ఫ్లా పడిపోతుంది. అలాంటి టైంలో మేము గోధుమ గడ్డి జ్యూస్ మాకు చాలా అంటే చాలా హెల్ప్ అయిందండి. కీమో అంటే హెచ్బి అందరికీ ఫైవ్ సిక్స్కి పడిపోతుంది కీమో అప్పుడు. అమ్మకు మాత్రము ఎంతంటే ట్వెల్వ్ థర్టీన్ ఉంటే డాక్టర్స్ షాక్ అయ్యేవారు, ఎట్లా పాసిబుల్ అన్నట్టు. అలాగే నువ్వుల పాలు ఇచ్చేవాళ్ళం, కొబ్బరి పాలు ఇచ్చేవాళ్ళము, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇట్లాంటివి డైట్లో చాలా చేంజెస్ చేసామండి. ఇలాంటి చేంజెస్ చేయడము, మీ డాక్టర్స్ సహకారము, డైట్ నాకు అర్థమైంది క్యాన్సర్ ఈ మహమ్మారిని చేయట కొంచెం కొంతలో కొంత తగ్గించాలి అంటే మాత్రం డైటే మెయిన్ అని అయితే నాకు అర్థమైందండి. డైట్లో హండ్రెడ్ పర్సెంట్ కాకపోతే సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుందండి. అంత అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఉన్నా కూడా డైట్ మీకు fifty percent to seventy percent help అవుతుందండి డైట్ చేంజ్ చేస్తే. ఎందుకంటే అమ్మకి డైట్ తోటి సగం ఛాన్స్ వచ్చింది, సగం డాక్టర్స్ హెల్ప్ చేశారు. ఇవన్నీ అండి, అన్ని కారణాలు ఉన్నాయి. అమ్మ అయితే ఇప్పుడు ప్రజెంట్ హ్యాపీగా ఉంది. నెక్స్ట్ అమ్మ మాట కూడా మీరు విందరు కానీ తను సర్జరీ సక్సెస్ అయిన తర్వాత అమ్మ ఎట్లా ఉంది ఏంటనేది కూడా. మేమైతే ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలు పడ్డ పడ్డ కష్టానికి ప్రతిఫలం అయితే దక్కింది. ఫుడ్ విషయం అయితే కొంత చేంజ్ చేసుకోండి. Morning dry fruits, dry nuts అందరూ వాడండి. మేము కూడా మా ఇంట్లో వాడుతున్నాము. దాని తర్వాత గోధుమ గడ్డి జ్యూస్ చాలా పీ అంటే హెచ్పి లెవెల్స్ బాగా మెయింటైన్ అవుతాయి. అలాగే నువ్వుల పాలు అండి, నువ్వుల పాలు కూడా చాలా, నువ్వుల పాలు సపరేట్గా ఏం దొరకవండి. నువ్వులు నానబెట్టుకొని మనం నెక్స్ట్ నానబెట్టుకొని నెక్స్ట్ డే మిక్సీ పట్టుకొని ఆ పాలు
హాయ్, హలో, ఎలా ఉన్నారు? మా అమ్మ అండి. యాక్చువల్గా మా అమ్మని ఎప్పుడూ మీకు పరిచయం చేయలేదు కదా, ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. హాయ్ చెప్పమ్మా. అమ్మ సర్జరీ అయిపోయిందండి, చాలా మంచిగా అయింది. లాస్ట్ ఇయర్ మేజర్ సర్జరీ అయింది. ఇప్పుడు తనకి స్టోమా ఉంటే అది రీకనెక్ట్ చేసేసారు. అంతా ఫుల్ హ్యాపీ అనమాట. మంచిగా అయిపోయింది. సర్జరీ కూడా అంతా సక్సెస్ అయిపోయింది. డాక్టర్స్ కూడా చాలా హ్యాపీ. అమ్మ, నీకెలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుందమ్మా. చాలా బాగా జరిగింది. ఇలా తిరుగుతాను అనుకోలేదమ్మా.
చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. ఎంత పెద్ద నీరసం వచ్చినా సరే నేను చాలా బాగున్నానమ్మ.
ఆ! హ్మ్. అదమ్మా. ఆ- ఆ- అసలు అమ్మ అసలు మాట్లాడదు, ఏదో కష్టపడి మాట్లాడింది. ఆ, ఓకే, నెక్స్ట్ ఈ ఈ అంతా కూడా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. Thank you అండి, thank you so much. మీ అందరి బ్లెస్సింగ్స్ మా అమ్మ మీద ఉంది, అందుకనే అంత హ్యాపీ అయిపోయింది. ఓకేనా, బాయ్ బాయ్.